Hello everyone, welcome back to our channel Sirika food and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఫంక్షన్ వ్లాగ్ అనేది ఈ వ్లాగ్తో ఎండ్ చేసేస్తాను. ఇంకా దీంట్లో కొన్ని క్లిప్స్ అనేది మాత్రమే షూట్ చేసుకున్నాను. చాలా వరకు నేను షూట్ చేసుకోలేకపోయాను. ఆ క్లిప్స్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను ఈ వీడియోలో అనేది ఫంక్షన్ ఎలా జరిగింది అనేది. ఇంకా ఎక్కువ పెడితే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందుకే చిన్న చిన్న క్లిప్స్ అనేది ఈ వీడియోలో అనేది చూపిస్తాను మీకు. హల్దీ తర్వాత ఇది వన్ డే గ్యాప్ ఉందని చెప్పాను కదా, ఆ వన్ డే గ్యాప్లో అనమాట. ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నారనమాట. టీ అయితే పెట్టేశారు. చుట్టాలు కూడా చాలా వరకు అంటే మాకు ఎవరైతే చాలా వరకు సూర్యాపేటలోనే ఉంటారు మాకు చుట్టాలు, ఇంకా దూరం నుంచి వచ్చేవాళ్ళు కొంతమంది అయితే వచ్చేసారనమాట. ఇక్కడ ఉప్మా అలాగే చట్నీ అనమాట మా కావ్య అయితే చేస్తుంది. ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అనేది కూడా మేము ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా అదే పిల్లలకి అది ఫస్ట్ అయితే పెట్టించి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ సాంబార్ అయితే సాంబార్ నెక్స్ట్ ఆలూ ఫ్రై అనేది చేసాము. ఎందుకంటే హల్దీ రోజున నైట్ చికెన్ బిర్యానీ ఉండిందనమాట. అంటే చికెన్ బిర్యానీ అనేది చేపించాము బయట నుంచి. ఇంకా సో అది కూడా కొంచెం ఉండింది. ఇంకా అలా ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారని చెప్పేసి అది చేసేసాము. ఇక్కడ వచ్చేసి నువ్వులుండలు అయితే మా పిన్ని అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇక్కడ మేము ఇక్కడే పోటీ పోటీగా చెప్పుకుంటున్నాము, ఇక్కడ ఎవరు రౌండ్గా వచ్చిందని. నేను చేసింది మాత్రమే రౌండ్గా వచ్చిందని నేను చెప్పుకుంటున్నాను. నేను చేసింది మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మా మా వెన్నెల ఏమో నాకైతే రౌండ్ షేప్ రాలేదని చెప్పి సరదాగా నవ్వుతూ ఉండింది. తర్వాత ఇక్కడ నాన్న వచ్చారనమాట ఊరు నుంచి. వచ్చేటప్పుడు అరిసెలు కొన్ని స్నాక్ ఐటమ్స్ అంటే మనం అక్కడ పెడతాం కదా పాప ముందు అయితే కొన్ని, అవన్నీ కూడా చాలా తీసుకొచ్చారనమాట. ఇక్కడ బనానాస్ అనేది రిటర్న్ గిఫ్ట్స్లో వేయడం కోసం అయితే బనానాస్ అయితే తీసుకొచ్చారు. అలాగే నాకు ఎప్పుడు కూడా కోకోనట్స్ అయితే మా నాన్నగారు అయితే ఎప్పుడు మర్చిపోరు అనమాట. అవన్నీ కూడా తీసుకొని వస్తూ ఉంటారు. లాస్ట్ టైం ఇంకా ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి, తర్వాత మళ్ళీ ఇంకో కొన్ని అయితే తీసుకొచ్చారు. ఇంకా అలాగే కింద ఉన్నవన్నీ కూడా స్వీట్ బాక్సెస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఫంక్షన్ కాబట్టి ముందు రోజు నైట్ ఇవన్నీ కూడా మేము ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇది నా శారీ, ఇదేమో డాల్ఫీ శారీ. మగ్గం వర్క్ అన్నీ కూడా చేపించాము. బ్యాంగిల్స్ అలాగే నెక్ సెట్స్ అవన్నీ కూడా సెట్ చేసేసి ఎవరి ప్యాకింగ్ వాళ్ళు చేసి అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ పిన్ని వాళ్ళు, మా వదిన వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. వీడియో అయితే మాత్రం నేను తీసుకోలేకపోయానండి చాలా వరకు. మా చిన్నునే నాకు చాలా హెల్ప్ చేశాడనమాట, అంటే వదిన వాళ్ళ అబ్బాయి. ఇక్కడ ఇవి బౌల్స్ ఉన్నాయి కదా, ఈ చాలా బాగున్నాయి గోల్డ్ కలర్వి. విజయవాడ నుంచి మా వెన్నెల తీసుకొచ్చింది అనమాట. మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా పడ్డాయి. ఇక్కడైతే నాకు నిజంగా సూర్యాపేట చాలా కాస్ట్ ఎక్కువ ఉండేది. నేను అంతకుముందు కొన్ని షాప్స్లో కూడా చూసాను కానీ అంత క్వాలిటీ కూడా లేవు. ఇవి మాత్రం చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇంకా అక్కడ స్వీట్స్ ఇవన్నీ కూడా అలా అరేంజ్ చేసి పెట్టేసాం అనమాట. ఇక నెక్స్ట్ డే ఫంక్షన్ రోజు నాడు ఇక మార్నింగ్ బాబాయ్ గారు మామయ్య కలిసి ఇక రిటర్న్ గిఫ్ట్స్ అనేది తీసుకొచ్చారు. అవి ప్యాక్ చేసేస్తున్నారు. ఇక బనానాస్ అలాగే ఆకు ఇవి ఉంటాయి కదా వక్కబొడి ఇవన్నీ కూడా. నేనైతే నార్మల్గా కంచిపట్టు శారీ కట్టుకున్నానండి. తర్వాత అమ్మ వాళ్ళు వడి నింపుతారు కాబట్టి ఇంకా అందుకే ఆ శారీ కట్టుకోలేదు. తర్వాత ఇక్కడ పాపకైతే కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నారు. తింది లెహెంగా అనమాట. నేను లెహెంగాతో ఎక్కువ వీడియోస్ తీయలేకపోయానండి, కొన్ని వీడియోస్ తీసానమాట. తింది ఫుల్ లెంత్గా చూపించలేకపోయాను. ఇంకా ఒడి నింపేసిన తర్వాత ఇంకా ప్రేయర్ అయితే అవుతుంది. ఇంకా నేనైతే ఇలా అయితే రెడీ అయ్యాను. టైం అయితే లేదండి, టెన్ థర్టీకి వెళ్ళినా కూడా మాకు అక్కడ ఫంక్షన్ అయితే కొంచెం లేటే అయిపోయింది. మేము రెడీగా ఉన్నా కూడా వచ్చే వాళ్ళు కొంచెం రావడం లేట్గా అయితే వచ్చారు. ఇంకా టూ అయిపోయింది. ఇక్కడ ఈవెంట్ అనేది మా హస్బెండ్ అయితే ప్లాన్ చేశారనమాట. ఫస్ట్ మేము వద్దులే అనుకున్నాము, కానీ ఈవెంట్ వలన మా ఫంక్షన్ అనేది చాలా హైలైట్ అయింది. చాలా బాగా అనిపించింది అనమాట. ఈవెంట్ అనేది నాకు చాలా బాగా నచ్చింది, అందరికీ కూడా బాగా నచ్చింది అనమాట. చాలా ఎంజాయ్ అయితే చేసాం ఈ ఫంక్షన్లో అయితే. నేను ఇక్కడ సాంగ్స్ పెట్టొచ్చు, కానీ సాంగ్స్ బట్టి మీకు చాలా మంచిగా అనిపించేదేమో, కానీ ఇక్కడ సాంగ్స్ పెడితే మళ్ళీ నాకు ఈ పడుతుంది కదా, స్ట్రైక్ పడుతుంది కాబట్టి నేను ఆ సాంగ్ అనేది పెట్టలేకపోయాను. అందుకే వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ అందరూ కూడా మా రిలేటివ్స్ అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ భోజనాలు అయితే చేసేస్తూ ఉన్నారనమాట. చూసే వాళ్ళు వచ్చి ఇది చూస్తూ ఉన్నారు. ఇంకా కొంచెం టైం ఉంటే ఇంకా కొంచెం ఎక్కువసేపు కూడా ఈవెంట్ అనేది చేసేవారు, కానీ టైం అనేది లేకుండే అండి. ఇంకా అందుకని ఎక్కువ టైం అనేది ఇంకా చేయించలేదు. ఒక వన్ అవర్ మాత్రమే ఇలా స్పెండ్ చేసామన్నమాట. ఇక కోలాటం అయితే ఆడుతున్నారు. నేనైతే ఎప్పుడు కోలాటం అయితే ఆడలేదు, పక్కనైతే నిలబడ్డాను. మా వదిన, మా కావ్య, మా వెన్నెల వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఆడుతూ ఉన్నారు. చక్కగా కొంచెం స్పీడ్ పెట్టానమాట, ఎందుకంటే మళ్ళీ టైం అనేది ఎక్కువ ల్యాగ్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి. ఇంకా చాలా క్లిప్స్ పెట్టొచ్చండి, కానీ నాకు వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని పెట్టలేదు. నా వ్లాగ్స్ అనేది కొంచెం డౌన్ అయితే అయిపోయింది, ఎందుకంటే నేను రెగ్యులర్గా అప్లోడ్ చేయట్లేదు కాబట్టి వీడియోస్ చాలా తక్కువైతే అయ్యింది. తర్వాత చేయాలి చేయాలనుకుంటా కానీ అది నాకు కుదరకుండా అయిపోతుంది. ఇక నుంచైనా ట్రై చేయాలి. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే నచ్చితే కనుక ఒక ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ ఫోటోగ్రాఫర్ ఎవరు కాదు, మా అన్నయ్యే, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. మా పెళ్లి దగ్గర నుంచి అన్నయ్య మా ఈ మా ఇంట్లో ఫంక్షన్ ఏ ఫంక్షన్ అయినా కూడా అన్నయ్య తీస్తారనమాట. ఇక్కడ పిల్లలతో అయితే డాన్స్ చేపిస్తా ఉన్నారు. మా పిల్లలైతే మాత్రం చాలా చక్కగా డాన్స్ అయితే చేస్తారండి. ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళే చూసి నేర్చేసుకుంటారు. ఇక్కడ వీళ్ళు ఈవెంట్ వాళ్ళైతే కొన్ని స్టెప్స్ అనేది వేపిస్తూ ఉన్నారనమాట. చాలా చక్కగా అనిపించింది. సాంగ్ బట్టి ఉంటే తెలుస్తుంది. ఈ సాంగ్ ఏంటో చెప్పండి ఎవరికైనా తెలిస్తే ఆ స్టెప్స్ అనేవి. ఈ మధ్య కొన్ని వైరల్ అవుతున్నాయి కదా షార్ట్స్లో, అలా అనమాట. ఇక్కడ కొన్ని మేము కోలాటాలు ఎందుకు పట్టుకున్నామంటే కొన్ని ఫోటో స్టిల్స్ అనేది తీస్తా అన్నారు, అందుకని. ఇక మా చిన్నోడైతే మాత్రం రా అనేది చాలా చికాకు చేసేసుకున్నాడండి. తనకి అక్కడ కూర్చోవడం అసలు ఇష్టం లేదనమాట. ఎంతసేపు ఆడుకోవాలి ఆడుకోవాలి తను, అందుకే నేను ఎత్తుకొని బుజ్జగిస్తున్నా, కాసేపు నాన్న కాసేపు నాన్న అని. ఎందుకంటే పిల్లలందరూ ఆడుకుంటుంటే వాడు అట్లా కూర్చొని ఉండాలంటే కొంచెం చాలా చికాకు అయిపోయాడు అనమాట. ఎందుకంటే తనకు కూడా మేము పంచ కట్టించేది పెట్టాం కాబట్టి ఇద్దరిది ఇంకా కూర్చోవాలని చెప్పి తప్పనిసరిగా కూర్చోపెట్టాల్సి వచ్చింది. ఇంక వాడిని కూడా డాన్స్ చేయమంటే వాడు ఇంకా వేయనని కూర్చున్నాడు. ఇంకా మా ఎమ్మి, మా డాల్ఫీ, మా అమ్ము అనమాట. మా ఇద్దరు పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళ పాప. ఇంకా వీళ్ళందరూ కూడా అండి, మా రియా, విల్సీ, మా లియా వీళ్ళందరూ కూడా చాలా చక్కగా డాన్స్ చేశారు. లాస్ట్ ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత మాత్రం మేము చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఎప్పుడు ఏ ఫంక్షన్లో ఎంజాయ్ చేయండి మా ఫంక్షన్లో మాత్రం మేమందరం మా ఫ్యామిలీ అందరూ కూడా బాగా డాన్సెస్ అయితే వేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఈ మెమొరీస్ అనేది మాకు లైఫ్ లాంగ్ అనేది గుర్తుండిపోతాయి. ఇవి నా మొబైల్లో షూట్ చేసుకున్నా కాబట్టి కొన్ని క్లిప్స్ ఉన్నాయి. ఒకవేళ తర్వాత ఎప్పుడైనా అప్లోడ్ చేయాలనిపిస్తే నేను వీడియో వచ్చిన తర్వాత నేను ఇంకా చాలా కొన్ని అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా పిల్లలు అది లాస్ట్ అయితే మాత్రం చాలా బాగా డాన్స్ చేశారు. మేము కూడా ఎప్పుడు వేయంది కూడా మేమైతే డాన్స్ కూడా వేసామన్నమాట. కొన్ని వైరల్ అయిన సాంగ్స్ ఉంటాయి కదా వాటికి ఇలా కొన్ని స్టిల్స్ అయితే పాపకైతే తీసేస్తున్నాడు. ఫంక్షన్లో అయితే మాత్రం నాకు మా పిన్ని వాళ్ళు కానీ, మా తోటికోడలు కానీ, మా ఆడపడుచు కానీ వీళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేశారండి. ప్రతి పనిలో నాకు చాలా సాయం అయితే చేశారు, ఒక్కదాన్ని అయిపోకుండా. కానీ ఇంకా అంటే చాలా టైర్డ్ అయిపోయామన్నమాట అన్ని డేస్ నుంచి. నాకు ఇది మాత్రం చాలా బాగా నచ్చింది. ఈ క్లిప్ అయితే మాత్రం బాగా అనిపించింది అనమాట. కాకపోతే ఇక్కడ ఈవెంట్లో నాకు ఒకటి చాలా ఫన్నీ అనిపించింది, కానీ అదైతే నేను చెప్పకూడదు, మళ్ళీ చెప్తే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, ఒకవేళ ఎవరన్నా ఉంటే ఫీల్ అవుతారు. అందుకే నేనేం చెప్పదలుచుకోలేదు. నాకు కొంచెం ఈ వీడియో చూసిన తర్వాత అర్థమైందనమాట. మీకు కూడా ఎవరికైనా అర్థమైతే చూడండి. డాల్ఫీకి అంటే మా పాపకి అసలు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఏ ఫంక్షన్ చేయలేదనమాట. ఇద్దరికి చేసాం కానీ దీనికైతే కుదరలేదు. ఇంకా తనకి కూడా ఒక మెమొరీ అనేది గుర్తుండిపోతుంది కాబట్టి ఇంకా తన కోసం, తన హ్యాపీనెస్ కోసం అనమాట ఇదంతా చేసాము. కానీ ఊహించిన విధంగా అయింది. ఇక్కడ ఏదో సరదాగా మేమైతే ఫన్నీగా డాన్సెస్ అయితే వేసుకున్నాము. ఇది అల్లు అరవింద్ గారి స్టెప్ ఉంటుంది కదా వైరల్ అయింది అది అనమాట. ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్, కానీ మళ్ళీ మా వాళ్ళు తిడతారని చెప్పి వీడియోస్ పెట్టలేదు. ఇక్కడ మెయిన్ నేను చెప్పాల్సింది ఈ ఈ డాల్స్ ఉన్నాయి కదా ఇవి అనమాట. మా వెన్నెల ఎంతో కష్టపడి చేసిందండి, కానీ నేను చేసింది కానీ నేను వీడియో తీసుకోవడం నేను నిజంగా మర్చిపోయానండి, నాకు గుర్తులేదు. నేను తీసారేమో అనుకున్నా కానీ నేను ఆ వీడియో కోసం చూస్తే నాకు దగ్గరుండి తీస్తే ఇంకా బాగుండేదేమో, వీడియోలో ఉండుండాలి. Thank you for watching. Subscribe అయితే చేసుకోండి, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.